హాయ్ వ్యూవర్స్, నేను డాక్టర్ M.Z.A Askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. నేను విజయవాడ నుండి నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ నుండి ఎండి యునాని చేశానండి. నేను గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్య అలాగే సంతాన వైఫల్య సమస్యలకు చూస్తుంటానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి పదే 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 చెప్పిన క్వశ్చన్స్ అవే వస్తున్నా, సార్ నా అంగం చిన్నగా ఉంది, నేను కోరుకున్నంత సైజ్ లేదు అని చాలామంది మాకు మెసేజ్ చేయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం, అంగం సైజ్ ఎంత ఉంటే అమ్మాయి సుఖపడుతుంది అంటే ఈ మధ్య కాలంలో ఒక స్టడీ జరిగింది. అరవై మంది స్త్రీలకు ఒక క్వశ్చన్ అడిగారు, మీకు పెద్ద అంగం అంటే ఇష్టమా, మీ పార్ట్నర్ అంగం పెద్దగా ఉంటే ఇష్టమా, చిన్నగా ఉంటే ఇష్టమా అని అడిగితే దాంట్లో యాభై ఎనిమిది స్త్రీలు చెప్పిన విషయం ఏంటంటే మాకు పెద్ద అంగం ఉంటే అంగం ఉంటేనే ఇష్టము స్త్రీలు చెప్పడం జరిగింది. యాభై ఎనిమిదిలో ఇద్దరు మాత్రం ఏం చెప్పలేదు. యాభై ఎనిమిది మందికి అడిగారు కదా, వాళ్ళకు క్వశ్చన్ మళ్ళీ రిటర్న్ అడిగారు ఇంటర్వ్యూ తీసుకునే వాళ్ళు, మీకు ఒకవేళ మీ వారి అంగం, మీ పార్ట్నర్ అంగం చిన్నగా ఉంటే మీరు ఎలా ఉంటారు, మీ రియాక్ట్ ఏంటి, మీ రియాక్షన్ ఏంటి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఆన్సర్, మా ఆయన అంగం చిన్నగా ఉన్నా పర్వాలేదు కానీ మాతో ప్రేమగా ఉంటే మేము సంసారం కొనసాగిస్తాం, హాయిగా జీవిస్తాం, వాళ్ళ ఎమ్మట ఆయన ఎమ్మట హాయిగా జీవిస్తామని. కానీ మొదటి ప్రయారిటీ ఏంటంటే మా ఆయన అంగం పెద్దగా ఉంటేనే మాకు ఇష్టమని అన్న వాళ్ళు అరవైలో యాభై ఎనిమిది మంది ఉన్నారండి. ఇప్పుడు ఇక్కడ వాదన ఏంటంటే, క్వశ్చన్ ఏంటంటే, నా అంగం సైజ్ చిన్నగా ఉంది సార్, నా అంగం సైజ్ చిన్నగా ఉంది సార్, ఎప్పటివరకు చెప్పుకుంటారో తెలియదు. కానీ అంటే నేను మాటి మాటికి కూడా ఈ వీడియోలు ఎందుకు చేస్తానంటే ప్రతిసారి కొత్త ప్రేక్షకులు వస్తుంటారు కదండి, పాత ప్రేక్షకులు ఉండరు, కొత్త వాళ్ళు కూడా ఐడియా ఉంటారు. ఇప్పుడు యూత్ ఉన్నారు అనుకోండి, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సెవెంటీన్ వచ్చే వరకు అరే నా నా సైజ్ పెరగలేదురా బాబు, నైన్టీన్ ఇయర్స్ ఇక సైజ్ పెరగదు, ఈ సైజ్ చిన్నగా ఉంది అని వాళ్ళు క్వశ్చన్స్ చేస్తుంటారు. వాళ్ళు అడగడంలో తప్పు లేదు, నేను చెప్పడంలో తప్పు లేదు. సైజ్ ఎంత ఉండాలంటే ఇది అంగం అనుకోండి, ఇది మూడు ఇంచులు ఉంటే చాలండి. మూడు ఇంచులు చూడండి, మూడు ఇంచులు అంగం స్తంభించాక మూడు ఇంచులు ఉంటే చాలు. మూడు కన్నా ఎక్కువ ఉంటే ఇంకా మంచిది అనుకుందాం. మూడు ఇంచుల కన్నా ఇంకా తక్కువ ఉందనుకోండి, రెండు ఇంచులు అక్కడ సమస్య ఉన్నట్టే. ఇప్పుడు ఇది యోని అనుకోండి, యోనిలో ఈ మూడు ఇంచు ఇక్కడ ఈ యోనిలో ఇక్కడ మనం అంగం పెడితే ఈ ఇంత దూరమే ఇంత దూరమే అంటే ముందు భాగమే స్త్రీల్లో సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి. వాళ్లకు స్పర్శ, అంగంలోనికి వెళ్ళింది స్పర్శ, వాళ్ళు స్ట్రోక్లు ఇస్తున్న స్పర్శ, వాళ్ళు సుఖపడేది కూడా ఇక్కడ జీ స్పాట్ ఇక్కడనే ఉంటుంది. వాళ్ళకు లోపల వరకు పెడితే ఇక్కడ దానికి చూడండి ఎగ్జాంపుల్, ఇంత ఇంత దూరం పెట్టాం అనుకోండి, ఇక్కడ ఇన్సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయి, అక్కడ పెట్టినా కూడా వాళ్ళకి ఏం తెలియదు, అంగం తగిలినా కూడా వాళ్ళకు సెన్సేషన్ బ్రెయిన్కి వెళ్ళదు. కాబట్టి ఇక్కడ ముందు భాగమే సెన్సిటివ్ పార్ట్ కాబట్టి అంగం చిన్నగున్నా ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే అంగంలో గట్టితనం, అంగంలో దొడ్డుతనం, దాని గర్తు బాగుండాలి. ఆమె సుఖపడే వరకు నీ అంగంలో నిలకడ సస్టైన్డ్ అయి ఉండాలి. ఆమెకు ఇచ్చిన స్ట్రోక్లు ఇస్తప్పుడు ఆమె సుఖపడే వరకు ఆమెకు కూడా భావి ప్రాప్తి కలుగుతుంది. ఆ కలిగే వరకు నువ్వు ఈ కార్యము అంటే సెక్స్ అనే ప్రక్రియ కొనసాగుతూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి ఆమె సుఖపడే వరకు. ఆ టైమింగ్ నీలో ఉందా లేదా, ఆ స్టిఫ్నెస్, ఆ గట్టితనం నీలో ఉందా లేదా అని చూసుకోవాలి ఫస్ట్. సైజ్ వద్దమ్మా, సైజ్ ఇప్పుడు మ్యాటర్ కాదు. సైజ్ పక్కన పెట్టుకుంటే ఆమె సుఖపడే వరకు నీ అంగంలో గట్టితనము రాడులాగా రౌతులాగా ఉండాలి నీ అంగము. నీ వీర్యం వెళ్ళకుండా నీ అంగం మెత్తబడకుండా ఉంటే ఆమె సుఖపడినట్టే, ఆమెకు ఆర్గజం కలిగినట్టే. ఆమెకు ఆర్గజం కలగక ముందు నువ్వు సుళ్ళు కార్చినావు అనుకో, నీ వీర్యం తీసేసిన అనుకో, ఇక అక్కడి నుంచి మాటి మాటికి అలాగే అయిందనుకో, భార్యకు శృంగారంలో అసంతృప్తి, అక్కడి నుంచి మనస్పర్ధాలు గొడవలు మొదలవుతాయి. సెక్స్ అంటే ఇద్దరు సుఖపడే కార్యానికి సెక్స్ అంటారు. ఒకడు సుఖపడితే సెక్స్ కాదు, సంపూర్ణ సెక్స్ అయితే అస్సలు కాదు. అది అంగం లోపల పెట్టంగానే, యోని లోపల పెట్టంగానే సెక్సా కాదు. కంప్లీట్ సెక్స్ ఎప్పుడంటే నీ భార్య నీతో సుఖపడింది, రెండు శరీరాలు కలిసినప్పుడు భార్య సుఖపడితే అది సంపూర్ణ శృంగారము. ఒకవేళ నీకే ముందు వీర్యం వెళ్ళిపోతే అది శృంగారంలో అసంతృప్తి, అంటే సగంలో ముగిసిపోయింది, నువ్వు సుఖపడ్డావు, ఆమె సుఖపడలేదు. ఈ మధ్య కాలంలో చాలా గొడవలు, చాలా విడాకులు, చాలా అక్రమ సంబంధాలు. మగవాడు సెక్స్ చేస్తున్నాడు కానీ భార్య సుఖపడట్లేదు. కొందరైతే మగవాళ్ళు అంగస్తంభన లేదు, ఒకవేళ స్తంభించినా ప్రయత్నించేటప్పుడు అంగం మెత్తబడిపోతుంది, ఒకవేళ ప్రయత్నిస్తప్పుడు రెండు స్ట్రోక్లకే వీర్యం వెళ్ళిపోతుంది అనే సమస్య చాలా మందికి ఉంది. కాబట్టి మీకు అంగం మెత్తబడిపోయినా, తొందరగా మెత్తబడిపోయినా, లేకపోతే తొందర వీర్యం వెళ్ళిపోయినా, ఒకవేళ మీ సైజు పెద్దగా ఉండి చిన్నగా అయిపోయినా, ఈ అన్ని సమస్యలకు చక్కటి పరిష్కారం యునానితోనే సాధ్యపడుతుంది. యునానిలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీరు ఆరు ఇంచుల అంగం మళ్ళీ ఫోర్ ఇంచ్ అయిపోయింది, ఇంత లావు ఉన్న అంగం ఇంత పలచగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ మందులతో, తైలాలతో, తిలాలతో అంగం సైజు మళ్ళీ దొడ్డుగా గర్త్ పెంచుకోవచ్చు. లెంత్ కాదు, గర్త్ పెంచుకోవచ్చు. ఆ గర్త్ మొత్తం వచ్చేస్తుంది. టైమింగ్ తగ్గిన టైమింగ్ వచ్చేస్తుంది, తగ్గిన గట్టితనం కూడా వచ్చేస్తుంది. హస్తప్రయోగం అనేది ఆపేయాలి, భూత సినిమాలు చూడటం ఆపేయాలి, మార్నింగ్ వాక్, సాయంత్రం ఎక్సర్సైజ్ చేయాలి, రాత్రి తొందర పడుకోవాలి. సిగరెటు, గుట్కా, టబాకో, మందు అట్లాంటివి ఏమైనా చెడు వ్యసనాలు ఉండి ఉంటే, భూత సినిమాలు చూసే అలవాటు ఉండే అన్నీ ఆపేసేయాలి. అప్పుడు మీరు బాగుపడతారు ఆరోగ్యపరంగా. మీకు ఇట్లాంటి సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని, ఒకవేళ మీకు మందులు తీసుకోవాలంటే మీరు తెప్పించుకోవచ్చు, లేదా దగ్గరలో ఉంటే నేరుగా నాతో వచ్చి కలిసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కానీ నేను మీకు ఒక్కటే చెప్తాను, అన్ని సమస్యలకు పరిష్కారం ఉన్నట్టు అంగస్తంభన సమస్య కూడా చక్కటి శాశ్వత పరిష్కారం యునానిలో ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంది. ఒకసారి మందులు వాడితే మాటి మాటికి మందు వాడాల్సిన అవసరం అస్సలు లేదు. మీరు మీ యునాని గురించి వినే ఉంటుంది. రాజులు మహారాజులు నిజాం నిజాం కాలం ముందు ఎవరు మరి కుతుబ్ షా, కులీ కుతుబ్ షా వాళ్ళు, ఇప్పుడు మొఘల్స్, వీళ్ళందరూ యునాని మందులు వాడుకునేవారు. ఓ ఎంతోమంది స్త్రీలకు మెయింటైన్ చేసేవాళ్ళు. మనం పది మందికి మెయింటైన్ చేయాలని కాదు, మన భార్యతో కూడా మంచి దాంపత్య జీవితం సాపిగా సాగాలంటే మన అంగంలో స్తంభన, గట్టితనం, మగతనం బాగుండి తీరాలి. మీకు ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మీకు మా నాతో సంప్రదించవచ్చు. మీరు ట్రీట్మెంట్ తీసుకొని ఈ సమస్యతో బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.